హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో ఆకాశ దీపంను వెలిగిస్తారు కదా, ఆకాశ దీపాన్ని ఎలా వెలిగించాలి, అసలు ఇంట్లో వెలిగించాలా వద్దా, ఎక్కడ వెలిగించాలి, ఈ దీపం వల్ల మనకు ఏమి ప్రయోజనం కలుగుతుంది అనే ముఖ్య విషయాల గురించి మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో ప్రతి ఒక్క గుడిలో కూడా, అంటే శివుడు ఉన్న గుడి చోటల్లా ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఒక్క శివుడే కాకుండా మిగతా ఏ గుడిలోనైనా కూడా ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడం అనేది ఒక ఆనవాయితీ, ఒక పద్ధతి. ఆకాశ దీపం సాధారణంగా పితృదేవతలను ఉద్దేశించి పెడతారు. ఈ ఆకాశ దీపాన్ని ఈ ఆకాశ దీపాన్ని గుడిలో ఎక్కడ వెలిగిస్తారంటే ధ్వజస్తంభం ఉంటుంది కదా, ఆ ధ్వజస్తంభం పైభాగాన వెలిగిస్తారు. ఆకాశ దీపాన్ని వెలిగించి గాలికి ఆరిపోకుండా పైన ఒక లాంతర్ లాంటిది పెడతారు. అలా పెడితే గాలికి ఆరిపోకుండా ఉంటుంది. ఎవరైతే ఈ ఆకాశ దీపాన్ని గుడిలో పెట్టడం వల్ల ఊరి ప్రజలందరికీ కనపడుతుంది. అలాగే పితృదేవతలను ఉద్దేశించి కూడా పెడతారు. పైన ఒక తాడు కట్టి ఆలయాలలో ధ్వజస్తంభానికి ఈ దీపాన్ని అనేది పెడతారు. ప్రతిరోజు సాయంత్రము ఈ దీపం అనేది వెలిగిస్తారు. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. అలాగే దేవతలను అందరినీ ఆహ్వానిస్తున్నట్టు కూడా మనకు ఈ దీపం అనేది కనిపిస్తుంది. ఊరి ప్రజలందరూ ఇంట్లో దీపం పెట్టకపోయినా కనీసం ఆ దీపాన్ని చూసి నమస్కారం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ దీపాన్ని పెడతారని పండితులు చెప్తున్నారు. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరు గుడికి వెళ్ళి ఈ దీపాన్ని దర్శించుకునే పరిస్థితి లేదు కాబట్టి మన ఇంటి దగ్గర ఎలా పెట్టుకోవాలంటే, అంటే ఇంటి బయటి వైపు తులసి చెట్టు దగ్గర బయట బయట వైపు ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఈ దీపాన్ని వెలిగించి ఒక తాడు సహాయంతో పైకి కట్టుకోవచ్చు. మీకు ఏదైనా ఆధారం ఉంటే గాలికి ఆరిపోకుండా పెట్టుకొని, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా గాలికి దీపం ఆరిపోకుండా అలా పెట్టుకొని మనము ఒక తాడు సహాయంతో పైకి కడితే అందరికీ కనిపిస్తూ ఉంటుంది. ఈ దీపం మనము దక్షిణ దిక్కు వైపు చూసేటట్టు పెట్టుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా ఈ దీపం అనేది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు.
ప్రతిరోజు సాయంకాలం సంధ్యా సమయంలో ఈ ఆకాశ దీపాన్ని అనేది పెట్టుకుంటే చాలా చాలా మంచిది. పితృదేవతలు కూడా పితృదేవతలకు పెట్టినట్టు కూడా అవుతుందని చెప్తున్నారు. అలాగే ఆలయాలలో ఖచ్చితంగా ఈ దీపం పెడతారండి. ఇప్పుడున్న ఈ పరిస్థితులలో మనము ఆలయాలకు వెళ్ళి దర్శించుకోలేము కాబట్టి మనం ఇంట్లోనే ఈ దీపం అనేది వెలిగించుకోవచ్చు. అలాగే తులసి చెట్టు దగ్గర పెట్టుకోవచ్చండి. మీకు వీలుంటే ప్రతిరోజు కూడా ఈ ఆకాశ దీపాన్ని అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఈ దీపం అందులో నువ్వుల నూనె కానీ ఏదైనా వేసి ఒత్తి పెట్టి దీపాన్ని అనేది రెడీ చేసుకోవాలి. మీరు కూడా ప్రతిరోజు సాయంత్రము ఈ దీపాన్ని ఇలా వెలిగించి ఆకాశ దీపాన్ని తయారు చేసుకొని ఇలా వెలిగిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోను షేర్ చేయండి. మరి ఒక్కసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. ఈ దీపం అనేది ఒక గుడిలోనే కాకుండా ఇంటి దగ్గర కూడా వెలిగించుకోవచ్చండి. ప్రతిరోజు కూడా ఆకాశ దీపం అనేది ఈ దీపం అనేది దక్షిణ దిక్కుకు చూసేటట్టు పెట్టుకోవాలి. ఏదైనా మనము ప్రతిరోజు మనము తూర్పు వైపు పెట్టుకుంటాం కదా, కానీ ఈ ఆకాశ దీపం అనేది దక్షిణ దిక్కు చూసేటట్టు మాత్రమే పెట్టుకోవాలి.